జై శ్రీమన్నారాయణ. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. మన భాగ్యనగరం కోటి ఇసామియా బజార్ ప్రాంతంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మీ సమేత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య దేవాలయంలో రేపు వచ్చే శనివారం నాడు అనగా 27వ తేదీ నాడు మనమందరం ఎంతగానో ఎదురుచూసి ప్రతిష్ఠించుకున్నటువంటి శ్రీ అయోధ్య రామచంద్ర స్వామి వారి దేవాలయంలో ఆ యొక్క స్వామివారి యొక్క చేతిలో ప్రతిష్ఠింపగావింపబడుతున్నటువంటి స్వామివారి యొక్క ఆయుధమైనటువంటి ధనుర్బాణాన్ని ఈ యొక్క మన దేవాలయమునకు తీసుకుని వచ్చి స్వామివారికి సమర్పణ చేయడం జరుగుతోంది. అటువంటి ఆ యొక్క రామ బాణాన్ని ఈ శనివారం నాడు మన దేవాలయంలో ఉంచడం జరుగుతోంది. కావున అటువంటి సదావకాశాన్ని, అటువంటి ఆ యొక్క రామచంద్ర స్వామి వారి యొక్క ప్రధానమైనటువంటి ఆయుధాన్ని భక్తులందరూ కూడా దర్శింపజేసి ఆ యొక్క రామబాణాన్ని ఎంతో సమీపంలో నుంచి సందర్శించి ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క, అదేవిధంగా శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరని భగవద్ బంధువులందరికీ కూడా తెలియజేయడం జరుగుతోంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.